ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల ఒక అంశంపై చర్చ జోరుగా సాగుతోంది. రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరిగినా, ఏ గొప్ప పని జరిగినా దాని వెనక తన సలహాలు, సూచనలే ఉన్నాయని ముఖ్యమంత్రి Chandrababu Naidu చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో సెటైర్లకు, విమర్శలకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా నేషనల్ హైవేలకు సలహా ఇచ్చింది నేనే అని ఆయన ఇటీవల చేసిన ప్రకటన నెటిజన్లలో నవ్వులు పూయిస్తోంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ను అభివృద్ధి చేసింది తానే అని గతంలో తరచుగా చెప్పుకునేవారు. ఇప్పుడు ఏపీలో జరుగుతున్న ప్రతిదానికి ఆయనే కారణమన్నట్లు మాట్లాడుతుండటంతో నెటిజన్లు ఆ పాత వాదనను తిరిగి తవ్వితీసి విమర్శిస్తున్నారు. నేను పుట్టాను, ఏపీ పుట్టింది, నేను తవ్వాను, హైదరాబాద్ కట్టాను అంటూ సాగే సెటరికల్ పోస్టులు వైరల్ అవుతున్నాయి. బిల్గేట్స్ వచ్చాడు, ట్రైనింగ్ ఇచ్చాను, సీఎం అయ్యాను, స్కిల్ ట్రైనింగ్ అన్నాను, మోడీని తిట్టాను, మళ్లీ అక్కున చేరాను వంటి వ్యాఖ్యలతో నెటిజన్లు తమదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. amaravati నిర్మాణం, భూసేకరణ వంటి అంశాలపైన సెటైర్లు పడుతున్నాయి. amaravati కడతాను, భూములు కొంటాను, నాకింకా పావలాతో పనేముంది, don't care అంటూ చంద్రబాబు వైఖరిపై విసుల్లు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం చంద్రబాబు చేస్తున్న ప్రతి వ్యాఖ్యను నెటిజన్లు చాలా దగ్గరగా గమనిస్తున్నారు. ఆయన ప్రతిదానికి క్రెడిట్ తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారని, ఇది అతిశయోక్తి అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ సెటైర్లు కేవలం సరదా కోసమేనా, లేక పాలనపై ప్రజల్లో అసంతృప్తికి ప్రతిబింబమా అనేది కాలమే చెప్పాలి.
ఇప్పుడు నేషనల్ హైవేస్ రోడ్స్ ఉన్నాయి. ఆ రోజు నేను సజెస్ట్ చేశాను ప్రధానమంత్రికి, లేదంటే టెలికమ్యూనికేషన్ సెక్టర్, ఇవన్నీ ఉన్నాయి.